Friends, మనం ఈ రోజు నుండి ప్రతిరోజు ఐదు క్రియలు చొప్పున నేర్చుకుంటూ ఉందాం. ఓకే, మొదటిది యాక్సెప్ట్, అంగీకరించు. He accepted my invitation. అతను నా ఆహ్వానాన్ని అంగీకరించాడు. They accepted their mistake. వారు తమ తప్పును ఒప్పుకున్నారు. ఓకే, ఇప్పుడు రెండవ వెర్బ్ అలౌ, అనుమతించు. My parents allowed me to go on the trip. నా తల్లిదండ్రులు నన్ను ప్రయాణానికి అనుమతించారు. Mobile phones are not allowed in examination hall. పరీక్షా గదిలో మొబైల్ ఫోన్లు అనుమతించబడవు. మూడవ క్రియ బిలీవ్, నమ్ము. I believe in hard work. నేను కష్టపడటాన్ని నమ్ముతాను. She didn't believe my words. ఆమె నా మాటలు నమ్మలేదు. నాలుగవ క్రియ బారో, అప్పుగా తీసుకో లేదా కాసేపు వాడుకునేందుకు తీసుకో. He borrowed a book from the library. అతను లైబ్రరీ నుండి ఒక పుస్తకం తీసుకున్నాడు. Can I borrow your pen for a minute? నేను మీ కలమును ఒక నిమిషం పాటు తీసుకోవచ్చా? ఐదవది డిసైడ్, నిర్ణయించు. I decided to learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. They decided to go by car. వారు కారు ద్వారా వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మరో ఐదు వెర్బులు నేర్చుకుందాం. బాయ్.